Shri గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. మా భక్తి టీవీని ప్రోత్సహిస్తున్నటువంటి మా ప్రేక్షకులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, విశ్వావసు నామ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు నామ సంవత్సరంలో శనిగారి యొక్క సంచారము మనకి మార్చి ముప్పైవ తేదీన మీనరాశిలోకి వచ్చి ఉన్నది. ఇక మార్చి ముప్పై ఒకటి నుంచి విశ్వావసు నామ సంవత్సరం ఆరంభమైపోతుంది. అంటే క్రోధీనామ సంవత్సరంలో ఒక్కరోజు మాత్రమే ఉన్నది. శనిగారి యొక్క సంచారము పూర్తిగా విశ్వావసు నామ సంవత్సరంలోనే ఉండబోతోంది. కాబట్టి మనము విశ్వావసు నామ సంవత్సరంలో శనిగారి యొక్క సంచార ఫలితాలు అని చెప్పి చెప్పుకుంటున్నాం. అయితే ఈ శనిగారికి సంబంధించి ఒక్కొక్క స్థానంలో ఒక్కొక్క రకమైనటువంటి ఫలితాలు ఇస్తారు. కాబట్టి రకరకాలైనటువంటి నామధేయాలతో శనిగారిని జ్యోతిష శాస్త్రంలో చెప్పబడుతూ ఉంటాము. అంటే ఆయన ఏ రాసుల్లో ఉంటే ఎటువంటి లాభాన్ని ఇస్తారు లేదా ఎటువంటి కష్టాన్ని ఇస్తారు, దాని యొక్క పేరేమిటి, ఇలాంటి పరిస్థితి మనకి కనిపిస్తూ ఉంటుంది. చాలా అరుదుగా మాత్రమే ఈ పేర్లు ఉంటాయి. ప్రతి చోట వాడబడవు ఈ పేర్లు, ఈ నామధేయాలు. మామూలుగా అష్టమ శని, అర్ధాష్టమ శని, ఏలినాటి శని ఇవి మామూలుగా వచ్చేస్తూ ఉంటాయి. ఇవి ప్రతి చోట కూడా మనకి ఆ శాస్త్రం ఓపెన్ చేసుకొని చూస్తూ ఉంటే కనిపిస్తూ ఉంటాయి. కానీ ఈ విరయ శని, లాభ శని, కర్మ శని, భాగ్య శని, కండక శని, అలాగే రోగ శని, సహాయ శని, కష్ట శని, పాద శని ఇలాంటి పేర్లు చాలా తక్కువగా ఉపయోగిస్తూ ఉంటారు. అసలు ఈ శనిగారి యొక్క స్థితి వల్ల ఏ రకమైన పేరుతో పిలువబడుతోంది, దాని ఫలితం ఏమిటి మనం ఇప్పుడు తెలియచెప్పుకుందాం. విశ్వావసునామ సంవత్సరంలో శనిగారి యొక్క స్థితి మీనరాశిలో ఉంటూ ఉన్నందువల్ల మేషరాశి వారికి విరయ శని అంటారు. అంటే వ్యయస్థానంలోకి శనిగారు వచ్చి ఉన్నారు, అదే వ్యయ శని కూడా. దీన్నే వ్యయ శని అని కూడా వ్యవహరిస్తారు. కాలక్రమేణా విరయ శని అల్లా వ్యయ శని అయింది. వ్యయశని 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 అనడంలోనే ఆ విరయ శని వచ్చేసింది అనమాట. అయితే స్థానచలనం ఉండడానికి అవకాశం ఉంది మేషరాశి వారికి. అలాగే ఏలినాటి శని ప్రారంభం అవుతూ ఉంటుంది కాబట్టి వీరికి అప్పుడప్పుడే కొంచెం కష్టాలు మొదలవుతాయా అన్నట్టుగా అనిపిస్తున్నాయి అనిపిస్తూ ఉంటుంది వీరికి. ఏదైనా పని, ఈ పని అవుతుందా అవదా, వీళ్ళు మనకి సరైన సమయంలో ఈ పనిని పూర్తి చేస్తారా లేదా, ధనం ఎక్కువ ఖర్చు పెట్టిస్తారా, మనం వేసిన ప్రణాళికలన్నీ సక్రమంగా అమలవుతాయా అమలవ్వవా, ఈ రకమైనటువంటి ఆలోచనలు మేషరాశి వారికి కలుగుతూ ఉంటాయి. ఎందుకంటే వ్యయశని కదా.
వ్యయశని ధనాన్ని ఎక్కువ ఖర్చు పెట్టిస్తారు, పనులను ఎక్కువగా అవనివ్వరు. ఇది ఒక విధమైనటువంటి బాధే మరి మేషరాశి వారికి. అయితే శనిగారి వల్ల ఈ రకమైన ఫలితాలు ఉంటాయి. అంత చాలా గొప్పగా పర్సంటేజ్లో చెప్పుకోవాలంటే అంత గొప్పగా ఉంటుందని చెప్పడానికి రాదు. ఇక వృషభ రాశి వారి దగ్గరికి వచ్చేటప్పటికల్లా లాభశని మనందరికీ తెలుసు. లాభశని అంటే లాభంలో శనిగారని, అలాగే శనిగారి వల్ల లాభం అని, శనిగారి సంచారము చాలా లాభాలను ఇస్తూ ఉంటుంది అని, ఇలాగా మనకి ఆ పేరులోనే అర్థాలు తెలిసిపోతున్నాయి. కాబట్టి ఈ శనిగారి యొక్క స్థితి వృషభ రాశికి లాభంలో ఉన్న కారణం చేత వందకి వంద శాతము లాభాలు ఇస్తారు, ఎటువంటి సందేహము లేదు పూర్తిగా. పైగా ఈ శుక్రుడికి అంటే శుక్రుడు అంటే వృషభ రాశి వారికి, వృషభ లగ్నం వారికి కూడా శనిగారి యొక్క స్థితి లాభంలో ఉంటూ ఉన్న కారణం చేత అనేక రకాల లాభాలను ఇస్తూ ఉంటారు. అలాగే ఈ రాశి యొక్క, ఈ లగ్నము యొక్క అధిపతి శుక్రాచార్యులు అవుతూ ఉండడం చేత ఇక్కడ మిత్రుడు అవుతున్నారు. అద్భుతమైనటువంటి ఫలితాలు ఉంటాయి, చాలా చాలా అద్భుతమైన ఫలితాలు అన్నమాట. కాబట్టి లాభాలు వచ్చే విషయంలో వృషభ రాశి వారు వెనక్కి తిరిగి చూసుకోకర్లా. ద్రవ్య లాభాలు ఉంటాయి, వస్తు లాభాలు ఉంటాయి, ధన లాభాలు ఉంటాయి, కీర్తి ప్రతిష్టలు ఉంటాయి, అలాగే ఆరోగ్య లాభాలు ఉంటాయి. ఏ పని చూసినా కూడా, ఏ పని పట్టుకున్నా కూడా దానికి సంబంధించిన వ్యయము తక్కువ, లాభం ఎక్కువ, ఖర్చు తక్కువ, లాభం ఎక్కువ, శ్రమ తక్కువ, లాభం ఎక్కువ, ఈ రకమైనటువంటి పరిస్థితులు ఉంటాయి. ఇక మిథున రాశి వారికి దశమ స్థానంలో శని సంచరిస్తూ ఉంటారు. ఈ దశమ స్థానంలో అనేటప్పటికల్లా కర్మశని. మనము ఏవైతే పూర్వజన్మ నుంచి ఫలితాలు తెచ్చుకుంటామో, కొన్ని ఫలితాలు తెచ్చుకుంటాం కదా, అన్నీ ఒకే జన్మలో అనుభవించలేము. సంచిత పాపం అంటాము దీన్నే. పూర్వజన్మ నుంచి కొన్ని రకాలైనటువంటి పాప పుణ్యాల్ని తెచ్చుకుంటాం, ఇంకా కొన్ని రకాలైనటువంటి పాప పుణ్యాలు మళ్ళీ జన్మకు ఉండిపోతాయి. మళ్ళీ ఇప్పుడు చేసుకున్నటువంటి పాప పుణ్యాలు ఉంటాయి కదా, ఇవి కూడా మనిషికి మళ్ళీ యాడ్ అవుతూ ఉంటాయి అన్నమాట. అయితే ఈ దశమ స్థానంలో ఈయన కర్మశని. పూర్వం చేసుకున్నటువంటి ఫలితాలన్నీ కూడా అది పుణ్యమవని పాపమవని వాటన్నిటికీ వడ్డీ లెక్కలతో సహా వడ్డీ చేస్తారు. కాబట్టి ఈ కర్మశని ఈయన కూడా చాలా మంచివారే, ఏమి మనం అనుమానపడక్కర్లేదు. కర్మశని అంటే అదేదో కర్మ అనుకోకర్లా. కర్మ అంటే చెడు, కర్మ అంటే చేసే పని అని అర్థం. ఏదైతే మనం ఒక పనిని చేస్తున్నామో ఆ చెయ్యడమే కర్మ. అది సత్కర్మ అవ్వచ్చు, దుష్కర్మ అవ్వచ్చు, సత్ఫలితం అవ్వచ్చు, దుష్ఫలితం అవ్వచ్చు. కానీ కర్మ అయితే తప్పనిసరిగా చేయాలి. ఆ కర్మకి సంబంధించినటువంటి శనిగారు కాబట్టే మనకి ఇది కర్మశని. ఉద్యోగ జీవితంలో చూపిస్తారనమాట. ఆదాయ వ్యయాలు ఎక్కువనా తక్కువనా, వచ్చే వచ్చేది రావాలనా రాకుండా ఆపాలనా, ఇవన్నీ కూడా ఈ దశమ స్థానంలో శని సంచారము నిరోధిస్తుంది, నియంత్రిస్తుంది. అలాగే ఒక్కొక్కసారి మనకి ఇచ్చేస్తుంది. కాబట్టి ఒక ఎయిటీ పర్సెంట్ వరకు చక్కటి లాభాలు ఉంటాయని చెప్పుకోవచ్చు. ఇక కర్కాటక రాశికి కర్కాటక రాశికి నవమ స్థానంలో శనిగారి యొక్క సంచారము. మరి నవమం అనగానే భాగ్యం కదా. మరి ఈ భాగ్యంలో శనిగారి యొక్క సంచారం అద్భుతమైన ఫలితాలు ఇస్తుందా అంటే భాగ్యంలో ఉండేటటువంటి శని మంచి ఫలితాలను ఇస్తారు. ఎందువల్ల? నా అష్టమాన్ని దాటి నవమంలోకి వచ్చారు కదా. అష్టమ స్థానంలో ఎప్పుడైతే కష్టాలు పెట్టారో, అష్టమం అంతా కష్టాలే కాబట్టి ఈ అష్టమ స్థానంలో పడినటువంటి కష్టాల నుంచి చక్కటి విశ్రాంతినిచ్చి ఉన్నతినిస్తారు. కాబట్టి ఇక్కడ శనిగారి యొక్క స్థితి భాగ్యస్థితి. కాబట్టి భాగ్యస్థానంలో శనిగారి యొక్క స్థితి భాగ్యస్థితి. అలాగే అష్టమం దాటారు కాబట్టి ఖచ్చితంగా లాభాలను ఇస్తారు అని చెప్పి తెలియచెప్పడం జరుగుతోంది. ఇక సింహరాశి వారికి సింహరాశి వారికి అష్టమ స్థానంలో శని ఉంది. ఇక అష్టమ శని అంటే మనం చెప్పనవసరం లేదు, కష్టాలే, ఖచ్చితంగా కష్టాలే ఇస్తారు. ఇంకా ఏమన్నా ఇబ్బందులు ఉన్నాయా అంటే రాహువు గారు సప్తమంలో, శనిగారు అష్టమంలో, అంటే ఈ రెండు కూడా జీవనానికి ఇబ్బంది కలిగించేటటువంటి అంశాలు. పబ్లిక్ రిలేషన్స్ని పాడు చేస్తారు, ప్రతిరోజు పడే కష్టాన్ని ఎక్కువ చేస్తారు, వ్యయ ప్రయాసలకి ఓర్చేటట్టుగా ఓర్చుకోవాల్సి వచ్చేటట్టుగా చేస్తారు. అలాగే ప్రతి పనిలోనూ ఆటంకాలను ఇస్తూ ఉంటారు. కాబట్టి ఈ అష్టమ శని అని చెప్పి తెలియచెప్తూ ఉన్నాము. ఇక కండక శని, ఇక్కడ చూడండి, కండక శని, కంట్రక శని అని కూడా చెప్తాము. ఇక్కడ కన్యారాశికి కన్యారాశి వారికి సప్తమ స్థానంలో శని సంచారము కంట్రక శని, దానినే కండక శని అంటారు. కండక అన్న, కంట్రక అన్న, కంటక అన్న, కంటకము అన్న, కంట్రకములు అన్న, మనం ఏ పదాన్ని తీసుకున్నా కూడా అది కంటక శనే. ఇబ్బంది పెడుతూ ఉంటారన్నమాట. కంటకం అంటే అవరోధము, అలాగే అనుకూల్యత లేకపోవుట, ఒక ముళ్ళు ఏ విధంగా ఉంటుందో ఆ విధమైనటువంటి ప్రవర్తన. సప్తమ స్థానంలో శని సంచారము, అలాగే సప్తమ దృష్టి చేత రాశిని చూడడము, ఇవి రెండూ కూడా ఇబ్బందికరమైనవే. ఈ ఇబ్బందికరమైనటువంటి ఫలితాలు ఇంకా ఏ విధంగా ఉండబోతున్నాయి అంటే పబ్లిక్ రిలేషన్ని దెబ్బతీసే విధంగా ఉంటాయి. అలాగే భార్యాభర్తల మధ్య కలహాలను ఇస్తాయి.
అన్యోన్యతని తగ్గిస్తాయి, వివాహాది శుభకార్యాలు ఆలస్యం అయ్యేటట్టు చేస్తాయి, ప్రజలలో ఐకమత్యం లేకుండా చేస్తాయి, ఎక్కువగా ఒంటరిగా ఉండేటట్టుగా ఇష్టపడతారు వీరు. అలాగే గాలి ఎక్కువగా ఉండేటటువంటి ప్రదేశాల్లో తిరగడానికి బాగా ఇష్టపడతారు. ఇక ఎక్కువ ఓర్పుగా ఉంటారు. ఎంత కష్టం వచ్చినా వీళ్ళలో వీళ్ళే భరించుకుంటూ ఉంటారు తప్ప పైకి చెప్పరు. పది మందితో పంచుకోవడం కానీ, ఈ కష్టం వచ్చింది ఏ విధంగా చేద్దామని సంప్రదించుకోవడం కానీ ఇలాంటివి ఏవి ఉండవు. కష్టం వచ్చింది వీళ్ళకి వీళ్ళే భరిస్తూ ఉంటారు. అలాంటి పరిస్థితి కనిపిస్తోంది. ఇది కంటక శని, అంటే మిమ్మల్ని మానసికంగా బాధించేటటువంటి స్థితి అన్నమాట. ఇక రోగశని, ఇక్కడ చూడండి, రోగశని తులారాశి. తులారాశి వారికి ఆరవ స్థానంలో శనిగారి యొక్క సంచారం జరుగుతూ ఉంటుంది. మరి ఈ రకమైనటువంటి ఆరవ స్థానం అంటే చాలా మంచిదనే చెప్పుకుంటూ ఉంటాం కదా మనం. షష్ఠ స్థానం అంటే బ్రహ్మాండమైన శత్రు రోగ రుణస్థానము అని చెప్పుకుంటాం కదా. ఇలాంటప్పుడు శనిగారి యొక్క సంచారం, అందులో దీర్ఘకాల సంచారం చేసేటటువంటి గ్రహము, షష్ఠ స్థానము అంటేనే ఒక విధమైన పాపస్థానము. మరి పాపస్థానములో పాపగ్రహం ఉండడము చాలా మంచిదే కదా అనేటటువంటి సందేహం మనకి రావచ్చు. అయితే ఏదైనా అనారోగ్యం ఉండడానికి అవకాశం ఉంది. అనారోగ్యం ఉండి అనారోగ్యం తగ్గుతుంది. శత్రువులు ఉండి శత్రువులు తగ్గుతారు. మిత్రులు ఉండి మిత్రభావన పెరుగుతుంది. రుణాలు దొరుకుతాయి మీకు, రుణాలు తీర్చగలుగుతారు. పాత రుణాలు తీరుస్తారు, మళ్ళీ కొత్తగా రుణాలు తీసుకుంటారు. అలాగే మళ్ళీ రుణాలు చేస్తారు, రుణాలు తీర్చుకుంటారు. ఈ విధంగా రుణ బాధలు తగ్గుతాయి. ఇలాంటి రకమైనటువంటి శనిగారి యొక్క ఫలితం అన్నమాట. అంటే మనకి ఓవరాల్గా ఫలితాన్ని చూస్తే చాలా అద్భుతంగా ఉంటుంది, ఏమీ సందేహపడక్కర్లేదు. రోగశని అన్నంత మాత్రాన రోగాలు వచ్చేస్తాయి అనేది అర్థం కాదు. రోగము వచ్చినా తగ్గుతుంది. అలాగే పరాక్రమం, చాలా ధైర్య సాహసాలతో పోరాడతారు, రుణాలతో పోరాడతారు, బంధుమిత్రులతోనూ పోరాడి అనుకూలం చేసుకుంటారు. అలాంటి పరిస్థితి తులారాశి వారికి ఉంది. ఇక వృశ్చిక రాశి వారికి, వృశ్చిక రాశి వారికి పంచమ స్థానంలో శని. ఇక్కడ మనకి తెలుస్తోంది కదా, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు. ఈ ఐదో స్థానంలో శనిగారి వల్ల ఏమి మంచి జరుగుతుంది అంటే జ్యోతిష శాస్త్రంలోనే ఒక సూచన, ఒక ఒక సూక్తి. పంచమాధిపతి పంచమంలో ఉంటే జన్మజాతకంలో అది కూడా చాలా చాలా యోగిస్తుంది. మరి ఇక్కడ పంచమ అధిపతి కాదు, పంచమ స్థానంలో శనిగారు ఇక్కడ ఇబ్బంది పెడుతున్నారు, దుఃఖాన్ని ఇస్తున్నారు, రోగాన్ని ఇస్తున్నారు, కలహాన్ని ఇస్తున్నారు, పీడనిస్తున్నారు, అవరోధాలను ఇస్తున్నారు, ఆటంకాలను ఇస్తున్నారు, సంతానం పట్ల అసంతృప్తిని ఇస్తున్నారు, భగవత్ ఆరాధనలో తన మార్గంలో తనని ఉండనివ్వకుండా అవరోధాలు ఇస్తున్నారు. ఇలా అనేక రకాలైనటువంటి ఆటంకాలను ఇస్తున్నారు. ఇక్కడ పంచమ శని గారి యొక్క స్థితి ఆ విధంగా ఉంది అని చెప్పి తెలియచెప్పుకోవచ్చు. ఇక ధనస్సు రాశిలోకి వెళ్దాం. ధనస్సు రాశిలోకి వెళ్ళంగానే అక్కడ దగ్గర నుంచి చూస్తే అర్ధాష్టమ శని, శని గారి యొక్క స్థితి నాలుగవ స్థానంలో ఉంది. మరి అర్ధాష్టమ శని, అష్టమ శని, ఏలినాటి శని ఇవన్నీ మనం చెప్పుకుంటూనే ఉన్నాం కదా, ప్రతి వాళ్ళకి తెలుసు. అర్ధాష్టమ శని సంచార దోషం వల్ల మాతృవర్గ రీత్యా అనారోగ్యాలు, మాతృవర్గ రీత్యా విరోధాలు, కలహాలు, ఇతరత్ర దుఃఖము, ధనము సక్రమంగా రాకపోవడము, చేపట్టిన పనులలో ఆటంకాలు, వృత్తి ఉద్యోగ వ్యాపార విశేషాలలో కాస్త ధన నష్ట సూచన లేదా అవమానాలు, అపనిందలు ఇట్లాంటివి ఏవైనా సరే ఉండడానికి చాలా భాగాలు అవకాశం ఉంది. ఇక తదుపరి మకర రాశి. మకర రాశి వారికి సహాయ శని. శని గారికి ఎంత మంచి పేరు వచ్చిందో చూడండి. సహాయ శని అంటే మకర రాశి నుంచి తృతీయ స్థానంలో మీరు ఏ పని చేసినా కూడా విజయ అవకాశాలే. అద్భుతమైన విజయం, మామూలు విజయం కూడా కాదు. ఏలినాటి శని వెళ్ళిపోయిన తదుపరి నుంచి ఇక వీరిని ఉన్నత స్థితిలో కూర్చోబెడతారు. ప్రతి విషయంలోనూ సహాయ సహకారాలు అందిస్తారు. ఇప్పటి వరకు ఇవ్వలేదు కదా సహాయ సహకారాలు, అలాంటిది ఇప్పుడు అద్భుతమైనటువంటి సహాయం ఇస్తారు, సహకారం ఇస్తారు, ధైర్య సాహసాలను ఇస్తారు, మంచి మంచి నిర్ణయాలు తీసుకునేటట్టుగా చేస్తారు, ఆత్మస్థైర్యాన్ని ఇస్తారు, ఆరోగ్యాన్ని ఇస్తారు, అనారోగ్యాన్ని తగ్గిస్తారు, అలాగే బంధుమిత్రుల ఆదరణని ఇస్తారు, మానసికమైన దృఢ చిత్తాన్ని ఇస్తారు, అద్భుతంగా అన్నదమ్ముల సహాయ సహకారాన్ని ఇస్తారు. ఇక ఇవ్వనిదేమిటి చెప్పండి, అన్నీ ఇస్తారు. అంటే అన్ని విషయాలలోనూ సహాయంగా ఉంటారు. మీకు వివాహాది శుభకార్యాలు కుదరాలా? పట్టని కుదురుతాయి, సహకరిస్తారు. ఆయన దూరం అయిపోతున్న వ్యక్తులు దగ్గర అవుతారు, ఆత్మీయత అనుబంధాలని దగ్గర చేస్తారు. ఈ విధంగా అన్ని విషయాలలోనూ సహాయం అందుతుంది. ఇది చాలా మానసిక ఆనందాన్ని పెంపొందింపజేస్తుంది. ఇక కుంభరాశి వారికి శని ద్వితీయ పాదంలో ఉన్నారు. పాదశని వెనుక భాగంలో ఉన్నప్పుడు వ్యయశని, రాశి భాగంలో ఉన్నప్పుడు జన్మశని, ద్వితీయ భాగంలోకి వచ్చేటప్పటికి పాదశని. పాదశని వచ్చేసింది ఇప్పుడు. ఇక ఆ పాదం ద్వితీయ పాదం దాటితే కుంభరాశి వారికి కూడా బాగుంటుంది. అయితే ఇప్పుడే కదా వచ్చారు, ఇంకా రెండున్నర సంవత్సరాల కాలం ఉంటారు. కాబట్టి రెండున్నర సంవత్సరాల కాలము కుటుంబ రీత్యా, ఆర్థిక రీత్యా, అవమానాల రీత్యా, ఐకమత్యం రీత్యా అతి జాగ్రత్తలుగా ఉండాలి. ఇది చాలా చాలా చెప్పదగినటువంటి సూచనగా తెలియజేస్తూ ఉన్నాను. ఇక ఈ కుంభరాశి వారికి ఇంకొక ప్రయోజనం ఏమైనా ఉందా అంటే, గురువు గారి యొక్క మార్పు జరుగుతూ ఉన్నప్పుడు ఆ మార్పు ఏదైనా గనక వీరికి మంచిగా అనుకూలంగా ఉన్నట్లయితే ఈ శనిగారి యొక్క బాధలు కొంచెం తగ్గే అవకాశం ఉంది. కానీ రాహువు గారి యొక్క స్థితి ఇక్కడ కుంభరాశిలోకి వచ్చేస్తోంది కాబట్టి కొద్దిగా ఇబ్బందులు ఎక్కువ అవుతున్నాయి. కాబట్టి వీరు తప్పనిసరిగా పరిహారాలు చేసుకోవాల్సిందే. ఇది చాలా చాలా చెప్పదగినటువంటి సూచన. ఇక చివరి రాశి అయినటువంటి మీనరాశి వారికి ఏ విధమైనటువంటి శని ప్రభావం ఉంటుంది అని ఆలోచిస్తే, రాశిలోనే ఉంది జన్మ శని, కష్ట శని, కంటక శని. మనం ఏ పేరైనా పెట్టుకోండి, కష్ట శని విపరీతమైనటువంటి శ్రమకి లోను చేస్తారు. ఒక పట్టాన ఏ పనులు అవనివ్వరు. అనారోగ్యం ఉండేటటువంటి అవకాశం ఉంటుంది. తనంతట తానే పనులు చెడగొట్టుకునేటటువంటి ప్రవర్తన ఉంటుంది. ప్రతి వారితోనూ కలహం ఉండడానికి అవకాశం ఉంటుంది. తద్వారా దుఃఖం ఏర్పడేటటువంటి అవకాశం ఉంటుంది. అన్నదమ్ముల యొక్క సహాయ సహకారాలు ఉండవు. భార్యా బిడ్డల యొక్క సహాయ సహకారాలు ఉండవు. ఉద్యోగ జీవితంలో కూడా కాస్త ఇబ్బందులు ఉంటాయి. ఉద్యోగం మారడానికి కానీ ఉద్యోగం మానడానికి కానీ అవకాశం ఉంటుంది. ఇలాంటి ఇబ్బందులు చాలా కనిపిస్తూ ఉన్న కారణం చేత తప్పనిసరిగా పరిహారాలు చేసుకోవాల్సినటువంటి పరిస్థితి ఉన్నది. మరి ఎక్కడో ఒక ముగ్గురు నలుగురికి మాత్రమే, అంటే ఒక మూడు నాలుగు రాసులకి మాత్రమే చాలా చాలా బాగుంది. అది ఎవరెవరికి బాగుంది అంటే, ఇక లాభ శని బాగుంది, వృషభ రాశి వారికి చాలా బాగుంది, కర్కాటక రాశి వారికి కూడా చాలా బాగుంది, తులారాశి వారికి చాలా బాగుంది, ఇక మకర రాశి వారికి చాలా బాగుంది. అంటే ఈ నాలుగు రాసుల వారికి అత్యద్భుతంగా ఉంది. మిగతా రాసులకి తప్పనిసరిగా పరిహారాలు చేసుకోవాలి. ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి అంటే శనిగారికి తైలాభిషేకం చేసుకోవాలి. మూడు నెలలకి నాలుగు నెలలకి ఒకసారి చొప్పున తైలాభిషేకం చేసుకోండి. శివారాధన చేయండి. అలాగే శనిగారి యొక్క స్తోత్ర పారాయణలు, నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనేశ్వరం, ఈ రకమైన స్తోత్ర పారాయణలు ప్రతినిత్యము చేసుకోవాలి. ఇది చాలా చెప్పదగినటువంటి సూచన. అలాగే నల్ల నువ్వులు కొన్ని దానం ఇవ్వండి, నల్ల వస్త్రము దానం ఇవ్వండి. వీలైనంత వరకు దీక్ష తీసుకోండి. అయ్యప్ప స్వామి దీక్ష, నవగ్రహాల దీక్ష, హనుమాన్ దీక్ష, ఇలాంటి దీక్షలు తీసుకోండి. మీకై మీరే నియమాలు పెట్టుకుంటారు కాబట్టి ఇక శనిగారు మిమ్మల్ని బాధించేటటువంటి వ్యవహారాలు ఏమి ఉండవు. మీకు మీరే క్రమశిక్షణాయుతంగా ఉన్నారు కదా, చెప్పులు లేకుండా నడుస్తారు, తలకి తైల సంస్కారం ఉండదు, ఆహారం నియమితం అయిపోతుంది, ఒంటిపూట ఆహారం ఉంటుంది, నేల పడక నిద్ర ఉంటుంది, ఖచ్చితంగా ఆరాధన చేసుకుంటారు. మీరు ఏ దైవారాధనలో ఉన్నారో ఆ ఆరాధనలు చేసుకుంటారు, ప్రతిరోజు తలస్నానం చేస్తారు చల్లటి నీళ్లతో. ఇక ఈ రకమైనటువంటి నియమాలన్నీ ఉన్నాయి కదా. ప్రతిరోజు ఆలయానికి వెళ్ళడము, స్తోత్రపారాయణాలు చేసుకోవడము, అలాగే ప్రతి వారితోనూ అత్యంత మర్యాదపూర్వకంగా ప్రవర్తించడము, పూర్తిగా భక్తి జ్ఞాన మార్గంలోనే ఉండడము, ఆధ్యాత్మిక తత్వాన్ని పెంచుకోవడము ఇత్యాదివన్నీ చేయడం వల్ల, ఈ నియమాలన్నీ మీరు పాటించుకోవడం వల్ల శనిగారు మిమ్మల్ని బాధించేటటువంటి లక్షణాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ తగ్గిపోతాయి. కాబట్టి ఇప్పుడు చెప్పినటువంటి ఈ వృషభ రాశి, కర్కాటక రాశి, తులారాశి, మకర రాశి కాకుండా మిగతా రాశుల వాళ్ళందరూ కూడా ఈ చెప్పినటువంటి పరిహారాలు చేసుకోవడం వల్ల అద్భుతమైనటువంటి ఫలితాలు మీ మీద ఉంటాయి. అలాగే శనిగారి యొక్క కృపా కటాక్ష వీక్షణాలు కూడా మీకు ఉంటాయి అని చెప్పి తెలియజేస్తూ సర్వే జనా సుఖినో భవంతు.